Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ ఎయిటీ త్రీ. ఇక కథలోకి వెళ్ళిపోదాం ఆలస్యం చేయకుండా. నీకేం వచ్చినా కష్టమే, భుజాలు కదిలించి నాతో పాటు వచ్చాడు రౌద్ర. బుజ్జిగాడికి ధోతి షర్ట్ వేశాను. భలే క్యూట్గా ఉన్నాడు వాడు. పేరు ఏం పెడదాం అనుకున్నారు అని అడిగారు అందరూ. పూజలో చెప్తాను అని చెప్పాను నేను నవ్వుకుంటూ. అందరూ వచ్చేశాక పూజ మొదలైపోయింది. బుజ్జిగాడి చేత బియ్యంలో పేరు రాయించమని చెప్పారు పంతులు గారు. రౌద్ర బుజ్జిగాడి చేతిని పట్టుకొని పార్థివ్ అని రాయించాడు. రౌద్ర, నేను, చందు, మమ్మీ, అప్ప ఇంకా ఆంటీ అందరూ పార్థివ్ అని వాడి చెవిలో చెప్పాం. వాడు వాళ్ళ డాడీ వైపు చూసి కిలకిల నవ్వేశాడు. కొంతమంది ఆ పేరు అర్థమైంది, మరి కొంతమందికి అర్థం కాలేదు. కొందరు బాగుందంటే మరికొందరు ఏం బాగోలేదు అనుకున్నారు, అదేం పేరు అన్నారు. ఇవన్నీ మనకెందుకు, పట్టించుకుంటావా ఏంటి? ఆ పేరు మీనింగ్ ఏంటో తెలిస్తే ఎవరు ఏమీ అనరు. నిజానికి ఆ పేరు వెతికింది నేను అనుకుంటున్నారా? అస్సలు కాదు. నా హ్యాండ్సమ్ హబ్బీనే చెప్పాడు. నాకు నచ్చి నేను ఫిక్స్ అయిపోయానిక. పార్థివ్ చాలా బాగుంది కదా ఆ పేరు. అర్థం ఏంటంటే రూలర్ ఆఫ్ వరల్డ్ అని. అందుకే నా బుజ్జిగాడికి అదే ఫిక్స్ చేశాను. వాళ్ళ డాడీలాగా రూలర్లా ఉండాలి వాడు. వాడు కూడా శాసించాలి కదా మరి. అలా అలా కొన్ని రోజులు గడిచాయి. బుజ్జిగాడు very very good boy, discipline మామూలుగా లేదు, అచ్చు వాళ్ళ డాడీలాగా. అబ్బబ్బా ఎలా ఉంటారో ఏంటో, ఎవరి దగ్గరైనా ఉంటాడు, ఎక్కడైనా ఆడుకుంటాడు అనుకుంటే పెద్ద పొరపాటే. కేవలం వాళ్ళ అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ మా ఇద్దరి దగ్గర తప్పితే ఎవరి దగ్గరికి వెళ్ళడు వాడు. అలాగని విసిగించడు, ఏడవడు. గుడ్ బాయ్ కదా ఎంతైనా. ఎప్పుడూ సీరియస్గా ముఖం పెట్టుకుంటాడు. వాళ్ళ డాడీ దగ్గర మాత్రం నవ్వేస్తాడు, నవ్విస్తాడు. అది కూడా ఎందుకంటే ఇద్దరు కలిపి నా మీద సెటర్లు వేసుకుని నవ్వుకుంటున్నారు ఈ మధ్య. వెంటనే నన్ను వాళ్ళిద్దరూ బుజ్జగిచ్చేస్తారు. ఆమ్ ఆమ్ అంటూ నా చుట్టూ తిరిగి బోల్డ్ కిస్సీలు ఇస్తాడు వాడు. ఒక్కొక్కరు ఒక పేరు పెట్టేశారు వాడికి. నాని, లక్కీ, చింటూ, కన్నులు, బాబోయ్. కానీ ఏది పిలిచినా వాడికి అర్థమైపోతుంది. ఎవరికి కిస్ ఇవ్వడు వాడు, నాకు వాళ్ళ డాడీకి తప్ప. చిన్నప్పుడు నా రౌడీ హబ్బీ కూడా ఇంతేనట. పోలికలే కాదు, లక్షణాలు కూడా దిగిపోయాయి వీడికి. అలా మా రోజులు సంతోషంగా గడిచిపోతున్నాయి. మా చందు భాను రాజస్థాన్లో సెటిల్ అయిపోయారు. బుజ్జిగాడి బర్త్డేకి వస్తామని చెప్పారు. పార్థివ్కి పదకొండు నెల, ఇంకొక నెలలో బర్త్డే ఉంది వాడికి. దానికోసం అప్పుడే హడావుడి. నాకంటే మా వాళ్ళకి ఎక్కువైపోయింది.
ఆ రోజు పార్థివ్తో రౌద్ర ఆడుతూ ఉన్నాడు. వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటూ ఉన్నాను నేను. సాయంత్రం త్వరగా వచ్చేస్తున్నాడు రౌద్ర వాడి కోసం. ఏమండయ్ ఇక చాలు, లేటైంది, పడుకోనివ్వ వాడిని అన్నాను నేను రౌద్రని చూస్తూ. మా వైపు మా బుజ్జిగాడు నా వైపు గుర్రుగా చూశాడు. ఇదేంట్రా, నేనిప్పుడు ఏమైనా అన్నానా అలా చూస్తున్నావు, నిద్రపో అనడం కూడా తప్పేనా అన్నాను నేను ఆశ్చర్యంగా బుగ్గలు నొక్కుకుంటూ. అంతే కదా, పార్థివ్ని గుండెల మీద పడుకోబెట్టుకుని జో కొడుతున్నాడు రౌద్ర. నా ప్లేస్ని కొట్టేశాడు వీడు, కబ్జా చేశాడు. ముద్దుగా బుజ్జిగాడు మీద కోప్పడి వాడి తల నిమురుతూ ఉండిపోయాను. రా రౌడీ రాణి అని నా తలని తన భుజం మీద మరోవైపు పెట్టుకుని పడుకున్నాడు రౌద్ర. హైనస్, బ్యాగ్ సర్దే, రేపు మనం చిన్న పని మీద వెళ్తున్నాం అన్నాడు. అవునా, ఎక్కడికి అయోమయంగా అడిగాను నేను. తర్వాత చెప్తాను అన్నాడు. మరి పార్థివ్ చిన్నవాడు కదా, జర్నీ అంటే ఇబ్బందిగా ఉంటుందేమో అన్నాను నేను. వీడు రావట్లేదు అని చెప్పాడు. వీడు లేకుండానా ఎన్ని రోజులు ఉండాలి, బుజ్జిగాడు మనల్ని వదిలి ఉండలేడేమో కదా అని గాబరాగా చూశాను. ఉంటాడులే, లాస్ట్ మంత్ ఆంటీ అంకుల్ తీసుకెళ్ళి టూ డేస్ అక్కడే ఉంచారు కదా, ఉన్నాడు కదా అని అన్నాడు రౌద్ర. అవుననుకో. సరే నేనెందుకు, నువ్వు ఉండగలవా వాడిని వదిలి, ఏం పని? నా క్వశ్చన్స్ అన్నీ తన ముందు పెట్టేశాను నేను. ఉంటాను, నువ్వు నాతో రావాలి, చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వర్క్ అన్నాడు తను. సరే అన్నాను నేను. అలాగే నిద్రపోయాను మాట్లాడుతూనే రౌద్రతో. మాట్లాడుతూ ఉంటే ఎలా నిద్రపడుతుందని ఎన్నోసార్లు చెప్పి పొడుస్తాడు రౌద్ర. మనం పట్టించుకుంటామా, మన నిద్ర మనదే. తర్వాత రోజు బుజ్జిగాడిని మమ్మీ అప్ప దగ్గర వదిలిపెట్టాం ఇద్దరం. వాడు విచిత్రంగా మమ్మల్ని అసలు పట్టించుకోనేలేదు. మమ్మీ అప్పతో హాయిగా ఆడుకుంటున్నాడు వాడు. ఇద్దరం ఎయిర్పోర్ట్కి వెళ్ళి చెక్ ఇన్ అయ్యి ఫ్లైట్లో సెటిల్ అయిపోయాం. ఇప్పుడైనా చెప్పొచ్చు కదా ఎక్కడికి వెళ్తున్నామో అని అడిగాను నేను రౌద్రుని. వెళ్తున్నాం కదా తెలుస్తుంది అని అన్నాడు తను. ఫ్లైట్ అనౌన్స్మెంట్ వినిపించింది. ఫ్లైట్ అనౌన్స్మెంట్ వినిపిస్తున్నప్పుడు నువ్వు విననివ్వలేదు నన్ను అన్నాను నేను రౌద్ర వైపు కోపంగా చూస్తూ. తను నిజంగానే కావాలని నన్ను విననివ్వలేదు. ఏం పర్వాలేదులే అన్నాడు తను. రౌడీ ప్లీజ్ చెప్పొచ్చు కదా అన్నాను క్యూట్గా ఫేస్ పెట్టి. కొంత సమయం కూడా మాట్లాడకుండా ఉండలేవా అన్నాడు తను. అలా అనగానే ఉక్రోషం, ఆక్రోషం, ఏ క్రోషం అన్ని క్రోషాలు పొంగుకొచ్చి ముఖం తిప్పేసుకున్నాను నేను. ఏ క్రోషం అంటే ఏంటి అని అడగొద్దండోయ్, అదేదో ఫ్లోలో వచ్చేసిందిలేండి నాకు. అలాగే తన భుజం మీదకి వాలిపోయాను నిద్రలో. నా చుట్టూ చేతులు వేసి పట్టుకున్నాడు నిద్రలో. తెలిసింది నాకు. మెల్లిగా కళ్ళు తెరిచి తన వైపు ఒకసారి చూసి మళ్ళీ కళ్ళు మూసుకున్నాను నేను.
కొంత సుదీర్ఘ ప్రయాణం తర్వాత మేము వెళ్ళాల్సిన ప్లేస్కి వచ్చేసాం, వెళ్ళిపోయామన్నమాట. ఫ్లైట్ దిగ్గానే షాక్ అయిపోయాను నేను. ఆ ప్లేస్ ఏంటో తెలిసి సిమ్లా వచ్చేసాం. నేను రౌద్ర వైపు ఆశ్చర్యంగా చూశాను. నవ్వుతూ కళ్ళెగరేసి అడుగుతాను. అది ఎయిర్పోర్ట్ అని కూడా చూడకుండా thank you అంటూ అరుస్తూ తన్ని గట్టిగా హత్తుకున్నాను. ఏంటో చిన్న చిన్న సంతోషాలు కూడా మనసుకు నచ్చితే ఎంతో పెద్దవిగా కనబడతాయి. హైనస్, ఇది ఎయిర్పోర్ట్ అన్నాడు తను. అవును కదా అనుకుని చుట్టూ చూసి దూరం జరిగాను. కొంతమంది మమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు అప్పటికే. ఇంకొందరైతే అసలు పట్టించుకోలేదు. మరికొందరైతే ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇద్దరం హోటల్కి వెళ్ళాం. ఎయిర్పోర్ట్ నుంచి క్యాబ్లో వెళ్తుంటే నేను భలే నచ్చింది నాకు. చుట్టూ చూస్తూ ఉన్నాను నేను. హోటల్లో రూమ్ తీసుకుని డిన్నర్ చేసి ప్రయాణిక బడలిక వల్ల ఆ రోజు బెడ్ మీద వాలిపోయాను. నెక్స్ట్ డే నుంచి విజిటింగ్ ప్లేస్లు చూడాలి అని అనుకున్నాము ఇద్దరం. చలి చంపేస్తోంది అన్నాను నేను. అక్కడ మామూలు చలి లేదు. మన దగ్గర నుంచి అక్కడ అలవాటు అవ్వాలి అంటే కష్టమే అనిపించింది నాకు. మా అప్పకి ఫోన్ చేసి బుజ్జిగాన్ని కొంతసేపు చూసుకున్నా. వాడు కేరింతలు కొడుతున్నాడు మమ్మల్ని చూసి. వాడు మేము లేకపోయినా బాగానే ఉంటున్నందుకు కుదుట పడ్డాము. ఏడుస్తాడేమో అనుకున్నా నేనైతే ఇద్దరం లేకపోతే. పర్లేదు బాగానే ఉన్నాడు ఆడుకుంటూ. బోల్డన్ని ముద్దులిచ్చి కాల్ కట్ చేశాడు. రౌద్ర హత్తుకుని పడుకున్నాను నేను. నాకే తెలియకుండా మాట్లాడుతున్న నిద్రలోకి జారుకున్నాను. తర్వాత రోజు మొదలుకొను వరుసగా మూడు రోజులు ఖాళీ లేకుండా తిరుగుతూనే ఉన్నాం. ఆ రోజు ఆఫ్టర్నూన్ బెడ్ మీద పడిపోయాను అలసిపోయి. బలవంతంగా తినిపించాడు రౌద్ర. యాక్చువల్లీ నిదానంగా చూద్దాం అనుకున్నాను, కానీ బుజ్జిగాని చూడాలని మనసు లాగుతోంది నాకు. నాకే కాదు రౌద్రకి కూడా. నెక్స్ట్ డే వెళ్ళిపోవాలని మా ప్లాన్. నేనైతే వెంటనే నిద్రపోయా పట్టపగలే. శరీరం అలసిపోయింది మరి తిరిగి తిరిగి. అక్కడ మంచు కొండల దెబ్బకి చలికి వణికిపోయి ముడుచుకుని పడుకున్నాను నేను. నాకు మెలకువ వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. అప్పటికే చీకట్లు ముసురుకుంటున్నాయి. ఫ్రెష్ అయ్యి అడవి పువ్వు గెటప్లోకి మారాను రౌడీని సర్ప్రైజ్ చేయడానికి. తన పెయింటింగ్స్లో చూశాను నేను. అలా ఉండాలని డిసైడ్ అయిపోయాను. జుట్టంతా కొప్పు కట్టాను. అడవి మనుషుల్లాగే చీర కట్టాను. చాలా కష్టం బాబోయ్ ఆ చీరలతో. Raudra, oh my rowdy hubby, my dear rowdy, dear handsome hubby అని తన రూమ్లోకి వచ్చే వరకు కేకలు పెడుతూనే ఉన్నాను నేను. హైనస్, ఏమైంది నీకు, పిట్టగోలు చేస్తున్నావు అనుకుంటూ లోపలికొచ్చాడు రౌద్ర. నా వైపు చూసి ఆశ్చర్యపోయాడు. ఏమాత్రం కనిపించకుండా కవర్ చేసుకున్నాడు. ఎంతైనా మా రౌడీ కదా, యాటిట్యూడ్ బాబు కదా. ఎలా ఉన్నాను అన్నాను నేను తన కళ్ళల్లోకి చూస్తూ.
మాటల్లో చెప్పడం రాదు నాకు అన్నాడు నా దగ్గరగా వచ్చి రౌద్ర. నీకు వచ్చిన రీతిలోనే చెప్పు అన్నాను నేను. నన్ను వెనక్కి తిప్పి వెనక నుంచి హత్తుకున్నాడు. ఏ ఆచ్ఛాదనం లేని నా భుజం మీద తల పెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు కొన్ని క్షణాల పాటు. తన పెదవుల ప్రయాణం మొదలైంది నా శరీరం మీద. గిలిగింతలు పెడుతున్న తన చేతులకి పరవశంతో ముంచెత్తుతున్న తన పెదవులకి అలుపు లేదసలు. వెంటనే తన వైపుకు తిరిగిపోయి హత్తుకున్నాను చాలా గాఢంగా. మెల్లిగా నా చెంప కింద నుంచి చేతులు వేసి నా తల పైకి ఎత్తాడు రౌద్ర. నా పెదవుల మీద తన పెదవులతో ఏదో వెతకడం మొదలుపెట్టాడు తను. తనని వెతకనివ్వకుండా ఇవ్వకుండా అడ్డుకుని ముడివేశాను ఇద్దరి పెదవులని. అరమోడ్పులైన నా కళ్ళు మెల్లిగా మూతలు పడ్డాయి. మెల్లిగా తన చెయ్యి నా చేతి చివర భుజం దాకా సవరిస్తోంది. తన్మయత్వంగా తనని హత్తుకుపోయాను. నా నడుము చుట్టూ మెల్లిగా తన చెయ్యి అల్లుకుంది. ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టమనిపించిన సున్నితమైన సుకుమారమైన ముద్దు అది. మకరందాలు గ్రోలే తుమ్మెదలా మారిపోయాడు తను. మెల్లిగా చేతుల్లోకి తీసుకుని బెడ్ పైన వాలిపోయాడు నాతో పాటు. నా శరీరం ఒక వీణ అయింది. తన చేతులతో మీటుతూ నా నోటి ద్వారా కొత్త సరిగమలు పలికించసాగాడు. ఆ సరిగమల పేర్లు రౌద్రని. తన గర్వపు ఛాయలు అణిచివేయాలని ఎంత ప్రయత్నించినా నా వల్ల కాలేదు. పదే పదే ప్రేమ యుద్ధంలో తనదే పై చేయి అవుతోంది. నేను ఎంత పోటీ పడినా గెలవలేకపోతున్నాను. తన మీద తన పనులకి పరవశించిపోతూనే ఉన్నా. నన్ను గెలిపించడానికి తన ప్రయత్నాలు మొదలుపెట్టేశాడు. ఒకరినొకరు గెలిపించాలి అన్న ఆతృత మాలో ప్రణయపు యుద్ధం మెల్లిమెల్లిగా సాగుతూ కాలంతో సైతం పోటీ పడుతూ ఉంది. మరింత ప్రేమలోని గాఢతను చవిచూస్తూ కొత్త కొత్త ప్రేమలోతులను తెలుసుకుంటూ అక్కడ కొన్ని క్షణాలను మధురంగా మార్చేసుకున్నాం ఇద్దరం. తన హృదయం మీద తల పెట్టుకుని కళ్ళు మూసుకున్నాను నేను. నా తల నిమురుతూ ఉండిపోయాడు తను. కొంతసేపు అలాగే ఉండిపోయాము. రౌద్ర ఇద్దరి కోసం కాఫీ తెప్పించాడు. స్పెషల్. తన పక్కన కూర్చున్నాను. వేడివేడి కాఫీ షేర్ చేసుకుంటూ తన ఒడిలో కూర్చొని తన హృదయం మీద తల వాల్చి ఉండిపోయాను. ఆ రూమ్కి ఉన్న బాల్కనీ నుంచి మంచుతో కప్పబడిన కొండలు వెండిపోత పోసినట్టు ఎంత చక్కగా ఉన్నాయో. నెక్స్ట్ టైం బుజ్జిగాడు పెద్ద అవుతాడో వాణ్ణి కూడా తీసుకొచ్చేద్దాం అన్నాను నేను. సరే, మిస్ అయిపోయాను బేబీని అని అన్నాడు తను కూడా. అలాగే కళ్ళు మూసుకుని తన మీద వాలిపోయాను నేను.
సడన్గా రౌద్ర పరిచయం మొదటి నుంచి గుర్తుకొస్తుంటే నవ్వుకున్నాను నేను. నేను ఎంత చైల్డిష్గా బిహేవ్ చేసినా ఏనాడు తను నన్ను విసుక్కోలేదు. అంతకంటే ప్రేమ చూపించాడు నాకు. హైనస్ పిలిచాడు తను నా తల మీద చుబుకమానించి. ఈ పిలుపుతోనే కదా తను నన్ను పూర్తిగా కట్టిపడేశాడు. అన్నాను నేను. ఎందుకు నవ్వుతున్నావు అని అడిగాడు రౌద్ర. నీకొకటి చెప్పనా? నువ్వు పరిచయమైన ఫస్ట్లో ఫుల్గా తిట్టేసుకున్నాను తెలుసా నిన్ను అన్నాను తల ఎత్తి తన్నే చూస్తూ. నవ్వుతూ నేను చెప్పేది వింటున్నాడు తను. దేవుణ్ణి ఎన్నోసార్లు తిట్టుకున్నాను నాకెందుకు తగిలించాడని. కానీ ఈరోజు నాకంటే లక్కీ పర్సన్ ఎవరూ ఉండరని నేను బలంగా నమ్ముతాను. అంతా నీ వల్లే. ఎంత హ్యాపీగా ఉన్నానో చెప్పలేను. నువ్వు నేను బుజ్జిగాడు, నీ ప్రేమ చాలింకా ఈ లైఫ్కి అని తన చేతిని ముద్దు పెట్టుకున్నాను నేను. నా తల మీద ముద్దు పెట్టుకున్నాడు తను. నువ్వు ఒక్కసారి పైకి తిట్టేసేదానివి హైనస్, నీ లోపల లోపల తిట్లు చూసుకుని నవ్వుకునేవాడిని. అప్పటి వరకు ఏదో కోల్పోయిన నా లైఫ్ నువ్వు వచ్చాక కలర్ఫుల్గా ఉంది అన్నాడు తను నవ్వుతూ. తన మాటల్లో తెలియని భావం కనిపించింది నాకు. నన్ను చుట్టుకుని నా బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు తను. తన వామ్ హగ్గులో ఉండిపోయాను. అంత ఇష్టం నాకు తన కౌగిలిలో ఇమిడిపోవడం అంటే. ఓయ్, నిన్నొకటి అడుగుతాను చెప్పు, చెప్తావా అని అడిగాడు. అడిగాను. ఏంటది అని అడిగాడు తను. నీ పర్సనల్ రూమ్లో సీక్రెట్ లేదా అని అడిగాను తల ఎత్తి తన వైపే చూస్తూ. ఇప్పుడు ఆ డౌట్ ఎందుకు వచ్చిందో తమరికి అని అడిగాడు రౌద్ర. తెలియదు, సడన్గా గుర్తుకొచ్చింది, చెప్పు ప్లీజ్. తన వైపుకు తిరిగి తన బుగ్గ మీద ముద్దు పెట్టుకుని అడిగాను నేను. ఏమున్నాయంటే అంటూ పైకి చూసి రెండు క్షణాల తర్వాత చెప్పడం మొదలుపెట్టాడు రౌద్ర. నువ్వు నేను దూరమైన మూడు సంవత్సరాల్లో నిన్ను చూసిన ప్రతిసారి తీసుకున్న ఫోటోలు అన్నిటినీ భద్రంగా ఆ గదిలో దాచిపెట్టాను అని అన్నాడు రౌద్ర. అవునా, నిజంగానా? నన్ను చూసావా అప్పుడు? చూస్తే మరి నా దగ్గరికి ఎందుకు రాలేదు నువ్వు అని ఆతురతగా అడిగాను నేను. చెప్పాను కదా, అప్పుడు డాడీ లేరు, రెస్పాన్సిబిలిటీస్ మొత్తం నా మీదకి వచ్చేసాయి. మరోవైపు మమ్మీ పరిస్థితి బాగోలేదు. తన స్వరం గద్గదికమైంది నాతో చెప్తుండగానే. వెంటనే తన వైపుకు తిరిగి తన పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాను నేను. కొంత సమయానికి దూరం జరిగాడు. తను వెంటనే చెప్పడం మొదలుపెట్టాడు. అప్పుడప్పుడు నీతో షేర్ చేసుకుంటే చాలా ఫ్రీగా ఉంటుంది హైనస్, తెలుసా అన్నాడు. నవ్వుతూ తన చేతుల మీద మరోసారి ముద్దు పెట్టుకున్నాను నేను.
ఎన్నిసార్లు చూశావు నన్ను, ఎన్ని ఫోటోలున్నాయి నీ దగ్గర అని అడిగాడు. కౌంటర్స్ అన్నాడు తను. ఏంటి అన్నాను ఆశ్చర్యంగా, నా కళ్ళను గుడ్లగూబ కళ్ళలా మారుస్తూ. అవును, ఎన్నోసార్లు చూశాను. నాకు బాధగా అనిపించినప్పుడు అల్లా నిన్ను చూడడానికి వచ్చేశాను. ఏ అది ఏ టైం అయినా నాకు తెలియదు. కాలేజీకి, మీ ఇంటికి, ఎక్కడికైనా వచ్చేసాను నీ వెంట. నవ్వుతున్న నిన్ను చూస్తే నాకు కాస్త రిలీఫ్గా అనిపించేది అని అన్నాడు రౌద్ర. మారిన తన స్వరం బట్టి తన పరిస్థితి ఏమిటో అంచనా వేశాను. తన వడిలో నుంచి తన పక్కన కూర్చొని తన తలని నా హృదయం దగ్గర పెట్టుకుని అలాగే కొంత సమయం పాటు ఉండిపోయాను. తను కూడా అలాగే ఉన్నాడు. రౌడీ నువ్వు నాకు తెలియకుండా నా ఫోటోలు తీస్తావా అని అడిగాను సమయాన్ని తేలిక చేయడానికి ప్రయత్నం చేస్తూ. కలిసినప్పుడే చెప్పాను కదా నేను నీ మొగుణ్ణి అని అన్నాడు తను. సోఫాలో వెనక్కి వాలిపోయాను. నా హృదయం మీద తల పెట్టుకొని అలాగే ఉండిపోయాడు తను. నిజంగా రౌడీ రాక్షస్వి, యాటిట్యూడ్ కా బాప్వి, ఇంకా బోల్డున్నాయి, ప్రస్తుతానికి ఇవే చాలే ముద్దుగా తిట్టుకున్నాను తన్ని. మళ్ళీ ఏదో గుర్తునొచ్చినట్టుగా, నేను నీ ముద్దులు కౌంట్ చేయడం మర్చిపోయాను తెలుసా, అవి కూడా కౌంట్లెస్ అన్నాను నవ్వుతూ. రౌద్ర కూడా నవ్వేశాడు నా హృదయం మీద చిరుముద్దు ఇస్తూ. లేవబోతున్న తన్ని ఆపి కొంత సమయం పడుకో అన్నాను. హృదయం మీదే తల వాల్చి కళ్ళు మూసుకున్నాడు తను. నా రౌద్ర ప్రేమ, నా బుజ్జిగాడి ప్రేమ చాలు నాకు, ఇంకేమీ వద్దు ఈ లైఫ్కి అనిపించింది. ఇంకేం కావాలి ఎంతకంటే, నా బంగారం అనుకుంటూ రౌద్ర నుదుటిన ముద్దు పెట్టుకున్నాను నేను. కథ సమాప్తమైపోయిందండోయ్. హాయ్ హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఎవరనుకుంటున్నారా? నేను మీ లిల్లీని. నాతో పాటు ప్రయాణం చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండోయ్. నా జర్నీ ఎలా ఉందో చెప్పేయండి మరి మీ మాటల్లో. ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా అల్లరి చేస్తూ మీ లైఫ్ పార్ట్నర్ని విసిగిస్తూ హాయిగా ఉండండోయ్. నాలాగా ధైర్యంగా ఉండాలండోయ్. ఏమనుకున్నారేంటో మరి లిల్లీ అంటే. నా లైఫ్ స్టోరీ ఎలా ఉందో చెప్పేయండి మరి మర్చిపోకుండా, సరేనా? నువ్వు పెద్ద రుద్రమదేవి అన్నట్టు బిల్డప్ అని నా ఇన్నర్ వచ్చేసిందండోయ్. ఇదొకటి ఎప్పుడు నా పరుము తీస్తూనే ఉంటుంది. తరిమేసని వెళ్ళిపోయింది. హైనస్, మా రౌడీ పిలుస్తున్నారండోయ్. సరే ఇక ఉంటాను, మా రౌడీ కాలింగ్ మరి. ఇంతవరకు ఈ కథని చదివి, ఈ కథని విని మీరు సమీక్షలు ఇచ్చి, అలాగే లైక్స్ చేసి, సబ్స్క్రిప్షన్ తీసుకుని ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నిజంగానే మీ సపోర్ట్ వల్లే నేను ఈ కథని పూర్తి చేయగలిగాను. దానికి thank you thank you thank you very much అండి. నేను మరో స్టోరీతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. Thank you.